ఓం శ్రీ మహాగణాధిపతయ నమః. శ్రీ షిరిడి సాయినాథాయ నమః. సర్వసాధారణంగా మనం బయటికి వెళ్ళినప్పుడు కొన్ని కొన్ని జంతువులు కూడా మన మీద దాడి చేస్తూ ఉంటాయి. మనం చూడం చూడండి ఒకసారి ఒక సర్కస్లో ఒక రకంగా, లేకపోతే రోడ్డు మీద పెడుతుంటే కూడా మనం ఊహించమన్నమాట, ఇదేం చేస్తుందిలే అని అనుకుంటాం మనం. కానీ ఒక్కొక్క మనిషికి ఒక్కొక్క జంతువు వల్ల ఎక్కువ ప్రమాదాలు ఉంటాయి. అది కనుక మనం తెలుసుకున్నాం అనుకోండి, మనం చాలా జాగ్రత్తగా ఉండొచ్చు. ఆ ఉద్దేశంతో ఇవి చెప్పడం జరిగింది. అశ్విని నక్షత్ర జాతకులని ఎప్పుడు కూడా దున్న వెంటాడుతూ ఉంటుంది. దున్నతోటి ఈ అశ్విని నక్షత్ర జాతకులకు ప్రమాదం ఉంది. కాబట్టి వాళ్ళు పిల్లలైనప్పుడు ఇంకా చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. వాళ్ళు పిల్లల పెద్దవాళ్ళ అని చూడదు దున్న. చేత మన పిల్లలు అశ్విని నక్షత్ర జాతకులు మన ఇంట్లో ఉన్నట్లయితే ఎట్టి పరిస్థితుల్లో కూడా వాళ్ళని విడిగా విడిచిపెట్టడం కాదు. దున్నకి ఎంత దూరంగా, అది ఎక్కడో దూరంగా ఉందని మనం అనుకుంటాం, కానీ దాడి చేసి మన మీద రావడానికి ప్రయత్నం ఉంటుంది. అలాగే భరణి నక్షత్ర జాతకులకి సింహం వల్ల ప్రమాదం ఉంది. అంటే సింహం దగ్గరికి మనం ఎందుకు వెళ్తామండి అని అనుకోవచ్చు. సింహం బొమ్మ కానీ ఏది ఇవ్వద్దు ఆ పిల్లలకి. అదేవిధంగా సర్కస్లకు వెళ్ళినప్పుడు కానీ, సఫారీలకు వెళ్ళినప్పుడు కానీ, దూరం నుంచి చూసినా లేకపోతే ఏదో ఒక రకంగా ఆఖరికి సింహం చేసినటువంటి ధ్వని వల్ల కూడా వాళ్ళు కంగారు పడి దడుచుకోవడం ఇటువంటివి కూడా ఉండడానికి అవకాశం ఉంటుందన్నమాట. అసలు మనం ఊహించం అది ఆ ప్రమాదం ఎలా వస్తుంది అనొచ్చు. అది డైరెక్ట్గా కానీ ఇండైరెక్ట్గా కానీ ఆ జంతువు వల్ల ప్రమాదం ఉంటుంది. అలాగే కృత్తికా నక్షత్రం వాళ్ళకి కోతితో ప్రమాదం. కోతి కరిచేస్తుంది ఎప్పుడప్పుడు ఖచ్చితంగా వాళ్ళని. ఇప్పటికే కరిచి ఉండొచ్చు చాలా వరకు చూసుకోండి. ఒకవేళ అలా కరవకపోతే మాత్రం వీళ్ళు కోతికి ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. రోహిణి నక్షత్రం వాళ్ళకి ముంగిసతోటి ప్రమాదం. ఆ ముంగిస మీద దూకడం, లేకపోతే గోర్లు పెట్టి గీకడం, ఇలాంటివి ఏదో ఒక రకమైనటువంటి ప్రమాదం ఉండొచ్చు. అలాగే మృగశిర నక్షత్రం వాళ్ళకి కూడా ముంగీసతోటి ప్రమాదం ఉంటుంది. చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. అలాగే ఆరుద్ర నక్షత్రం వాళ్ళకి లేడీతో ప్రమాదం. అంటే ఆ లేడీని ఏదైనా చేసినా, లేకపోతే లేడీ పక్క నుంచి వెళ్ళినప్పుడు కానీ, ఆఖరికి ఏమీ లేకపోతే పొడవడం కానీ, లేకపోతే గుద్దడం కానీ, ఏదో సంథింగ్ సంథింగ్ ఏదైనా ఒక రకమైన నష్టం ఉంటుంది. అలాగే పునర్వసు నక్షత్రం వాళ్ళకి ఎలుకతో ప్రమాదం. ఇది ఖచ్చితంగా అక్కడ వాళ్ళు తినేసి పడేసిన సామాను వల్ల ఇంకోటో ఇంకోటో ఏదో ఒక రకంగా ఏదో సందర్భంలో ఆ ఎలుక కరిచేటువంటి అవకాశం ఉంటుంది. ఇప్పటికే నేను చెప్తున్నవన్నీ కూడా చాలామందికి వాళ్ళ వాళ్ళ జీవితాల్లో జరిగి ఉండొచ్చు. ఒకవేళ అలా కాకపోతే మాత్రం ఫ్యూచర్లో జరగడానికి అవకాశం ఉంది. కాబట్టి వాళ్ళు రక్షణ తీసుకుంటారు అనేటువంటి ఉద్దేశంతో ఇది చెప్పడం జరుగుతుంది. అలాగే పుష్యమి నక్షత్రం వాళ్ళకి కోతి వల్ల ప్రమాదం ఉంది. కోతి కరవడం, అరటిపండు పెట్టినట్టు పెడతాం, లేకపోతే ఏదో దగ్గర కోతితోటి ఉంటారు కదా కొంతమంది, అటువంటి వాళ్ళకి చాలా ప్రమాదం ఉంటుందన్నమాట. అది ఏదైనా చేయొచ్చు. అలాగే ఆశ్లేష నక్షత్రం వాళ్ళకి ఎలుకతో ప్రమాదం ఉంది.
ఎలుక ఎలుక కరవడానికి అవకాశాలు ఉన్నాయి కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. అలాగే మఖా నక్షత్రం వాళ్ళకి పిల్లితో ప్రమాదం ఉంది. పిల్లి ఏ గదిలోనే పెట్టుకుంటున్నా గుడ్లు పెట్టి పీకేస్తుంది పిల్లి అనుకుంటాం కానీ, అంచేతనంటే అలాంటి ప్రమాదం కూడా ఉంటుంది. పిల్లే కదా అనుకుని గదిలో పెట్టుకుంటున్నా అది పులిలో రెచ్చిపోతుంది అన్నమాట. అదేవిధంగా పుబ్బా నక్షత్రం వాళ్ళకి కూడా పిల్లితోటి ప్రమాదం ఉంది. పిల్లిని పెంచొద్దు, అలాంటి వాళ్ళు దూరంగా ఉంచండి, కావాలంటే ఏదో పెట్టండి అంతే తప్ప అసలు వాళ్ళ జోటికి వెళ్ళొద్దు. మీరు ఎవరి చేతనే పెట్టించండి ఏదైనా పెట్టాలనుకుంటే. అలాగే ఉత్తర నక్షత్రం వాళ్ళకి పులితో ప్రమాదం. సఫారీలకి వెళ్తూ ఉంటాం, సర్కస్లకి వెళ్తూ ఉంటాం, కొంచెం దగ్గరగా ఉండడానికి కూడా చూడడానికి ఉన్నప్పుడు అది దానివల్ల ఏదైనా ఏ రకంగా జరుగుతుంది అనేది కూడా ఒకసారి ఇలా బెదిరించింది అనుకోండి, ఆ బెదిరించిన దానికి కూడా ఎక్కడో కింద పడిపోతాడు, ఏదో దెబ్బలు తగులుతాయి అనమాట. అలా డైరెక్ట్గా కానీ ఇండైరెక్ట్గా కానీ. అలాగే ఉత్తర నక్షత్రం వాళ్ళకి కూడా పులితోటి ప్రమాదం. హస్త నక్షత్రం వాళ్ళకి గుర్రంతో ప్రమాదం ఉంది. గుర్రం ఎక్కడం కానీ గుర్రం బండి ఎక్కడం కానీ ఇటువంటిది ఏది కూడా వాళ్ళు చేయకూడదు. అలాగే గుర్రమే కదా దూరంగా ఉంది కదా ఎక్కడో తింటూ ఉంది ఏదో అనుకుంటే కూడా అది పరిగెట్టుకొచ్చి మనల్ని తన్నినది అనుకుంటుంది. అలాగే చిత్తా నక్షత్రం వాళ్ళకి కూడా గోవుతో ప్రమాదం ఉంది. ఆవు కదా అని చెప్పేసి చుట్టూ తిరగడం, ఆ గంగడోలు పామడం ఏదో చేస్తూ కూర్చున్నా, ప్రదక్షిణాలు చేస్తున్నా ఆ తన్నినా తన్నుతుంది. స్వాతి నక్షత్రం వాళ్ళకి కూడా గుర్రంతో ప్రమాదం ఉంది. స్వాతి నక్షత్రం వాళ్ళు కూడా అసలు గుర్రం బొమ్మలు కూడా కొనివ్వకండి. అంటే ఉదాహరణకి మీ పిల్లల్లో స్వాతి నక్షత్రంలో ఉన్నారనుకోండి, గుర్రం బొమ్మ అసలు వాళ్ళకి కొని ఇవ్వద్దు, చాలా జాగ్రత్తగా ఉండాలన్నమాట. అలాగే విశాఖ నక్షత్రం వాళ్ళకి గోవుతోటి ప్రమాదం ఉంది. విశాఖ నక్షత్రం వాళ్ళు గోవుకు ప్రదక్షిణ చేసిన చాలా దూరంగా ఉండి ప్రదక్షిణమే చేయాలి తప్ప ఎట్టి పరిస్థితుల్లో కూడా పనికిరాదు. అలాగే అనురాధ నక్షత్రం వాళ్ళకి కూడా కుక్కతో ప్రమాదం ఉంది. ఖచ్చితంగా వీడిని కుక్క కరిచేస్తుంది ఎప్పుడప్పుడు, చిన్నతనంలోనో పెద్ద అయ్యాకో ముసలాడు అయ్యాకైనా సరే బ్రతికున్న సమయంలో ఏదో సమయంలో మొత్తం మీద ఖచ్చితంగా కుక్క కరుస్తుంది. అలాగే జ్యేష్ఠ నక్షత్రం వాళ్ళకి కూడా కుక్కతో ప్రమాదం ఉంది. ఇలా కుక్కల్ని పెంచకూడదు, ఖచ్చితంగా కుక్క కరుస్తుంది. లేదా కుక్క మురిగిందనుకోండి, భయపెట్టిందనుకోండి, ఆ భయపెట్టి పరిగెట్టి ఎక్కడో పడిపోతాడు అనమాట, దానివల్ల ప్రమాదం జరుగుతుంది. అలాగే మూలా నక్షత్రం వాళ్ళకి లేడీ వల్ల ప్రమాదం ఉంది, అది ఏ రకంగా అయినా ఉండొచ్చు. పూర్వాషాఢ నక్షత్రం వాళ్ళకి కూడా మేకతో ప్రమాదం ఉంది, మేక వల్ల, అది ఏ రకంగా అయినా కావచ్చు. ఉత్తరాషాఢ నక్షత్రం వాళ్ళకి పాముతో ప్రమాదం ఉంది. పాములకి ఎంత దూరంగా ఉంటే అంత మంచిది, ధైర్యం చేసి కొట్టేద్దాం ఎలాగలా అని చెప్పేసి అనుకోకూడదు. అలాగే శ్రవణం నక్షత్రం వాళ్ళకి మేక వల్ల ప్రమాదం ఉంది, ఆ మేక వల్ల ఏ రకంగా జరిగినా జరగచ్చు అది. అలాగే ధనిష్టా నక్షత్రం వాళ్ళకి ఏనుగుతో ప్రమాదం, ఏనుగు మీద పడవచ్చు, వంద మంది ఉన్నా వంద మందిలో వీడికి ఏదైనా ప్రమాదం జరగచ్చు దానివల్ల. అలాగే శతభిషం నక్షత్రం వాళ్ళకి దున్న దున్నతో ప్రమాదం ఉంది. కాబట్టి వాళ్ళు దున్న ఎక్కడైనా సంచరిస్తున్నప్పుడు చాలా దూరంగా, అవసరమైతే ఆ సందు వదిలిపెట్టి ఇంకో సందులోంచి వెళ్ళినా కూడా అదృష్టవంతుడే.
పూర్వభాద్ర నక్షత్రం వాళ్ళకి ఏనుగుతో ప్రమాదం. ఏనుగు బొమ్మలు కూడా దగ్గర పెట్టుకోవద్దు వీళ్ళు. ఏనుగుకి ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. అలాగే ఉత్తరాభాద్ర నక్షత్రం వాళ్ళకి పులి వల్ల ప్రమాదం ఉంది. పులి గర్జించిన అది ఇంకొకలా ఆ సౌండ్కి భయపడడం కానీ, లేకపోతే ఇంకా ఇంకా ఏ రకంగా ప్రమాదం ఉంది. అలాగే రేవతి నక్షత్రం వాళ్ళకి సింహంతో ప్రమాదం ఉంటుంది. సింహానికి ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. సింహానికి ఎవడైనా దూరంగానే ఉంటాడు, పులికి సింహానికి పాముకి ఇలాంటి వాటికి. అయినప్పటికీ కూడా ఒక్కొక్క సందర్భంలో అవి చేసేటువంటి ధ్వనుల వల్ల కానీ, ఇంకొక రకంగా కానీ ఇంకొక రకంగా కానీ వాళ్ళ వల్ల వాళ్ళకి ఆ జాతకులకి ప్రమాదం ఉంటుందన్నమాట. కాబట్టి ఇవన్నీ కూడా చాలా సూక్ష్మంగా చెప్పడం జరిగింది. దీన్ని బట్టి ఒక్కొక్క నక్షత్ర జాతకులు ఎవరి నక్షత్రం వాళ్ళకి తెలుసు కాబట్టి ఆ నక్షత్రాలకి జాగ్రత్తగా దూరంగా ఉండండి. B L Narasimhamurthy nine double four zero nine eight nine four nine six. ఇటువంటివి బాగా గుర్తుపెట్టుకుని వాళ్ళ నక్షత్రాన్ని దృష్టిలో పెట్టుకుంటారు కాబట్టి ఆ నక్షత్రాన్ని బట్టి వాళ్ళు జాగ్రత్తగా ఉన్నట్లయితే ఈ ప్రమాదాల నుంచి మనం చాలా దూరంగా ఉండొచ్చు. ఏదైనా జరిగిందనుకోండి, ఆ తర్వాత లక్షల్లో పోతాయి, యాభై వేలు ముని మళ్ళా బట్టి వల్ల పూడవడం కానీ ఒక్కోసారి ప్రాణానికే ప్రమాదం రావచ్చు. కాబట్టి ఇది బాగా గుర్తుపెట్టుకుని అందరూ కూడా ఎవరికైతే ఏ నక్షత్రం వాళ్ళకైతే ఏ జంతువుని చెప్పామో ఆ జంతువు విషయంలో చాలా జాగ్రత్తగా ఉండండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bhagavatula Lakshmi Narasimhamurthy nine double four zero nine eight nine four nine six.